ఇంత మట్టుకే నువ్వు ఆలోచిస్తే లోకంలో ఉన్న వారందరికంటే దౌర్భాగ్యుడవు అంటాడు. అర్థమవుతుందా? హల్లెలూయా. ఈరోజు బాగుంటే చాలు, మేము బాగుంటే చాలు, మా కుటుంబం బాగుంటే చాలు, మా పిల్లలు బాగుంటే చాలు, మా సంఘం బాగుంటే చాలు, ఇంత మట్టుకే ఇక్కడ బాగుంటే చాలు, ఇంత మట్టుకే నువ్వు ఆలోచిస్తే లోకంలో ఉన్న వారందరికంటే నీవు దౌర్భాగ్యుడవు అంటాడు. అందుకని అబ్రహాము, మన పితరులైన ఇస్సాకు, యాకోబులు ఇంత మట్టుకే ఆలోచించలే వాళ్ళు. పునాదులు కలిగిన పట్టణము కొరకట విశ్వాసముతో ఎదురు చూస్తూ ఏం చేసినారట? వారి ప్రయాణాన్ని కొనసాగించినారు అంట. ఆత్మ సంబంధమైన విషయాల మీద నీ మనసు లేకపోతే, ఇహ సంబంధమైన వాటినే నీ మనసు పెనవేసుకొని ఉంటే నీకంటే దౌర్భాగ్యురాలు, నీకంటే దౌర్భాగ్యుడు మరొకడు లేడు ఈ భూమి మీద అని దేవుని వాక్యము ఖచ్చితంగా చెప్తా ఉంది.